పబ్బులో డ్యాన్స్ చేసినట్టు స్తుతించకూడదు. పబ్బు కల్చర్లు, క్లబ్ కల్చర్లు అన్ని చర్చిలో తీసుకొస్తున్న దరిద్రులరా, మారు మనసు పొందండి. బుద్ధిహీనులరా, భక్తిహీనత చర్చిలో తీసుకొస్తారా? అమాయకులు పిల్లలు, యవన బిడ్డలు కాలేజ్ కాలేజ్ స్టడీస్కి వెళ్ళేసరికి అమ్మ మాట వినరు, నాన్న మాట వినరు. వాడు నీ దగ్గరకు వస్తే నువ్వు కూడా వాడిని ఇలా తయారు చేస్తావా? భక్తిని నేర్పాల్సిన నీవు, ప్రార్థన నేర్పాల్సిన నీవు, భయభక్తిని నేర్పించి ఆత్మీయత నేర్పించాల్సిన మనం లైట్లు ఆఫ్ చేయడం, లైట్లు వెలగడమా? క్లబ్లో వెలుగుతుంటే ఆరిపోతుంటాయి, పబ్బులు వెలుగుతుంటే ఆరుతుంటాయి. ఆ పబ్ కల్చర్ చర్చిల్లోకి ఎందుకు తీసుకొస్తావు? యవన బిడ్డలను దారి తప్పిస్తున్న సంఘాలు, సంఘ కాపరులు జాగ్రత్త. దేవుని బిడ్డలరా, దారి తప్పించినటువంటి అహరోను కుమారులు, ప్రధాన యాజకుడైనటువంటి దేవుని దాసుడైన మోషేకి అన్న ఆయన కుమారులు చాలా ఘనమైన వారు. వారు పొరపాటున బలిపీఠం మీదకి ఏం తీసుకొచ్చారో తెలుసా? దైవాగ్ని కాకుండా అన్యాగ్ని తీసుకొచ్చారు. చదవండి లెవిటికస్ పది ఒకటి రెండు వచనాల్లో, అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తనకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని అనండి. దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగ.
దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని
ఎవరి సన్నిధికి తెచ్చారు?
దేవుని సన్నిధికి.
ఎవరి అగ్ని అది?
అన్యాగ్ని.
దేవుని ఆజ్ఞ, వేరొక ఆజ్ఞ.
వేరొక అగ్ని, వేరొక అగ్ని
త్వరగా చెప్పాలి. వేరొక అగ్ని ఆయన సన్నిధికి తేగ యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వచ్చి
వారిని కాల్చివేసింది,
వారిని ఏమండి, యాజకులు కుమారులు కదండి, దైవజనుడు కుమారులు కదా.
కాల్చివేసింది.
దైవజనుడు కుమారులు అయినా, నువ్వు దేవుని దాసుని కుమారుడు అయినా అన్య అగ్ని తీసుకురాకూడదు దేవుని మందిరంలోకే, దేవుని పరిచర్యలోకి అలాంటివి తీసుకురాకూడదు. క్లబ్ కల్చర్ తేకూడదు, పబ్ కల్చర్ తేకూడదు. దేవుడు చెప్పిన మార్గంలో మనం ఉండాలి.